మనకి బ్రహ్మంగారు కాలజ్ఞానం అని అంటే నమ్మకం ప్రపంచవ్యాప్తంగా బాబా వంగా చెప్పినటువంటి కాలజ్ఞానాన్ని ఇప్పుడు నమ్ముతున్నారు ప్రపంచవ్యాప్తంగా జరిగేటువంటి పరిణామాలు రెండు వేల ఇరవై ఐదు మరొక రెండు నెలల్లో ముగిచిపోతుంది రెండు వేల ఇరవై ఆరు వస్తుంది రెండు వేల ఇరవై ఆరు ఎలా ఉంటుంది అనే దాని మీద బాబా వంగా చెప్పినటువంటి కొన్ని అంశాలు ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా వణికిస్తూ ఉన్నాయి దానికి కారణం ఏంటంటే బాబా చెప్పిన దాని ప్రకారం చాలా తీవ్రంగా రెండు వేల ఇరవై ఆరు ఉండబోతుంది భయానకంగా ఉండబోతుంది అని చెప్పి చెప్తూ ఉంది ఆవిడ ఎవడావిడ అంటే బల్గేరియాకి సంబంధించినటువంటి కాలజ్ఞాని ఆవిడ చెప్పినటువంటి కాలజ్ఞానంలో నైన్ బై లెవెన్ దాడులు అమెరికా టవర్స్ మీద అలాగే కరోనా కరోనా మహమ్మారి మనం చూసాం సునామీ ఇవన్నీ కూడా బాబా వంగా చెప్పినటువంటి కాలజ్ఞానంలోని అంశాలు ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరులో ఏం జరగబోతుంది అనేది కూడా ఆవిడ చెప్పారు గతంలో నైన్టీన్ ఫిఫ్టీలో ఏం జరుగుతుందని చెప్పారు అమెరికాలో ఏం జరుగుతుందని చెప్పారు ఇవన్నీ కూడా చెప్పారు ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరు అనేది ఎలా ఉండబోతుంది అంటే థర్డ్ వరల్డ్ వార్ రాబోతుందని చెప్పి ఆవిడ చెప్తున్నారు థర్డ్ వరల్డ్ వార్ మూడో ప్రపంచ యుద్ధం రాబోతుంది అని చెప్పి చెప్తున్నారు అది తూర్పు దేశాల్లో ప్రారంభమై పశ్చిమ దేశాలకు వ్యాపిస్తుంది ఆ కారణంగా అనేక రకాల ఇబ్బందులు వినాశనం జరిగే అవకాశం ఉంది మానవవాళి వినాశనం అనేది భయంకరంగా ఉంటుందని చెప్పి చెప్తున్నారు సముద్రాలు ఉప్పొంగుతాయని చెప్పి బాబావంగా చెప్తోంది అలాగే పర్వతాలు బద్దలవుతాయని చెప్పి చెప్తోంది ఇప్పుడున్నటువంటి మానవాళి ప్రపంచం మరో ప్రపంచంతో అనుసంధానం అవుతుంది మరో ప్రపంచంతో లింకప్స్ పెట్టుకుంటుంది అని చెప్పి చెప్తుంది బాబా వంగ ఇప్పటి వరకు మనం గ్రహాంతర వాసుల్ని చూడలేదు గ్రహాంతర వాసులు వస్తున్నారు వెళ్తున్నారు అనేది న్యూస్ అప్పుడప్పుడు వస్తుంది కానీ అది ఇప్పటి వరకు రూఢీ కాల అది ధృవీకరించబడుతుంది గ్రహాంతరవాసులు వస్తారు గ్రహాంతర వాసులతోటి మానవులు మాట్లాడతారు మరో ప్రపంచంతో లింకప్ పెట్టుకుంటారు ఇప్పుడున్నట్టు మన ప్రపంచంలో ఉండేటువంటి మానవాళి అని చెప్పి బాబావంగా చెప్తుంది రెండు వేల ఇరవై ఆరులో జరిగేటువంటి పరిణామాలు ఇక ప్రస్తుతం ఉన్నటువంటి కృత్రిమ మీద ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐ ఏఐ కారణంగా కొన్ని లక్షల ఉద్యోగాలు పోయే అవకాశం ఉందని చెప్పి బాబా వంగ జోని చెప్తుంది ఈ ఏడాది రెండు వేల ఇరవై ఆరులో కొన్ని లక్షల ఉద్యోగాలు పోతాయి అని చెప్పి ఆవిడ అంచనా వేస్తుంది బంగారం ధర మూడో ప్రపంచ యుద్ధం వస్తుంది కాబట్టి బంగారం ధర ఆకాశానికి అంటుతుంది అని చెప్పి అంచనా వేస్తుంది ఆవిడ జోష్యం చెప్తుంది ఇలా అనేక రకాల ఉత్పాతాలు వచ్చే అవకాశం ఉంది మానవాళ్ళు నశించేటువంటి అవకాశం ఉంది కరోనా లాంటి మరో మహమ్మారి మానవాళ్ళని కబలించేటువంటి అవకాశం ఉందని చెప్పి జోస్యం చెప్తుంది మరి ఈవిడ జోస్యం మనం నమ్ముదామా అని అంటే బ్రహ్మంగారి శ్రీ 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 పోతులూరి వీరబ్రహ్మేంద్రం గారి కాలజ్ఞానాన్ని మనం ఎలా అయితే విశ్వసిస్తుంటామో ప్రపంచం మొత్తం బాబో చెప్పినటువంటి జోస్యాన్ని నమ్ముతూ ఉంది పైగా ఆవిడ చెప్పినటువంటి సంఘటనలు కొన్ని జరిగాయని కూడా గుర్తు చేసుకుంటుంది ఇక్కడ ఆవిడ చెప్పినటువంటి వాటిలో ప్రధానంగా ఏంటంటే మరో రెండు నెలల్లో కొత్త సంవత్సరం వస్తుంది కాబట్టి ఈ రెండు సంవత్సరాల్లో ఈ ఇరవై ఆరులో జరిగేటువంటి ప్ర ప్రధానమైనటువంటి మార్పులు ప్రధానమైనటువంటి అంశాలు ఏంటంటే మానవాళికి పనికి వచ్చాయి సెల్ ఫోన్స్ ఈ సెల్ ఫోన్ల కారణంగా ప్రస్తుతం సెల్ ఫోన్లు వాడుతున్నారు కదా ఈ సెల్ ఫోన్ల కారణంగా పిచ్చోళ్ళు అయిపోతారంట మానవులు పిచ్చోళ్ళు అంటే మానసిక స్థితిని కోల్పోతారని చెప్తుంది సెల్ ఫోన్లు వాడకం ఎక్కువైపోతుంది ఫలితంగా పిచ్చోళ్ళు అయిపోయి రోడ్ల మీద తిరుగుతారని చెప్పి ఆవిడ చెప్తుంది ఆరోగ్యం పాడైపోతుంది అందరికీ దాదాపుగా ఎయిటీ పర్సెంట్ పీపుల్ యొక్క ఆరోగ్యం పాడైపోతుంది పిచ్చోళ్ళై రోడ్ల మీద తిరుగుతారని చెప్తుంది ఇక రెండో వచ్చేసి ఏఐ ఈ ఏఐ కారణంగా చాలా మార్పులు వస్తాయి అదుపు తప్పిపోతుంది ఏఐ కారణంగా ప్రపంచమే అదుపు తప్పిపోతుంది అని చెప్పి జోషన్ చెప్తుంది బాబా బంగా ఆ కారణంగా కొన్ని లక్షల ఉద్యోగాలు లక్షల ఉద్యోగాలు పోతాయని చెప్తుంది ఉద్యోగాలు పోతాయి అవుట్ లక్షల ఉద్యోగాలు పోతాయని చెప్తుంది ఇక ప్రపంచ యుద్ధం ప్రపంచ యుద్ధం ఖచ్చితంగా వస్తుందని చెప్పి ఆవిడ చెప్తుంది ప్రపంచ యుద్ధం అది కూడా తూర్పు దేశాల్లో ప్రారంభమై పశ్చిమ దేశాలకి వెళ్ళి పశ్చిమ దేశాలని బలహీనపరుస్తుందంట ఈ క్రమంలో రష్యా నుంచి ఒక శక్తివంతమైనటువంటి నాయకుడు రష్యా నుంచి ఒక శక్తివంతమైనటువంటి నాయకుడు వచ్చి అప్పుడు మొత్తాన్ని చక్కదిద్దుతాడంట శక్తివంతమైన లీడర్ శక్తివంతమైన లీడర్ రష్యా నుంచి పుట్టుకొస్తాడంట పుట్టుకొచ్చి అప్పుడు చక్కదిద్దుతాడు అని చెప్పి చెప్తున్నా ఆవిడ ఇక ఆర్థిక సంక్షోభాలు ఆర్థిక సంక్షోభాలు అవుతాయంట ఈ సంవత్సరం ఆర్థిక సంక్షోభాలు ఆర్థిక సంక్షోభాలు తీవ్ర స్థితికి చేరుతాయి ప్రకృతి వైపరీత్యాలు భయంకరంగా ఉంటాయని చెప్పి చెప్తున్నారు కృత్రిమ మీద అదుపు తప్పడం ఇవి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ఖచ్చితంగా జరుగుతాయని చెప్పి బాబా వంగ చెప్తున్నారు ఆవిడ చెప్పిన ఇప్పటి వరకు జరిగినాయి ఏంటంటే నైన్ బై లెవెన్ దాడులు ఇవి జరిగినాయి అమెరికా మీద అలాగే బయో వెపన్స్ బయో వెపన్స్ ఇది జరిగాయి అలాగే కరోనా రెండు వేల ఇరవై ఆరులో కరోనా లాంటి వైరస్లు మానవాళిని కబలించి వేస్తాయని చెప్పి బాబా వంగ చెప్తున్నటువంటి జో జోష్యం మరి దీన్ని మనం నమ్ముదామని అంటే ప్రపంచవ్యాప్తంగా బాబా వంగ చెప్పిన దాన్ని ఇప్పుడు అందరూ అనేక రూపాల్లో వాళ్ళు వీడియోల రూపంలో చూస్తున్నారు టెక్స్ట్ రూపంలో చూస్తున్నారు ఆవిడ చెప్పినటువంటి జోస్యం గతంలో ఎలా ఉంది ఇప్పుడు నమ్మచ్చా అనే దాని మీద కూడా బేరు వేసుకుంటున్నారు బాబా వంగ నేపథ్యాన్ని చూస్తున్నారు అసలు ఆవిడ ఎక్కడ పుట్టారు అసలు ఆవిడకి జో కాలజ్ఞానం ఎలా చెప్తున్నారు ఏ విధంగా జోస్యాన్ని చెప్పగలుగుతున్నారు అనేది కూడా ఎంక్వైరీ చేస్తున్నారు గూగుల్లోకి వెళ్ళి ఈ రెండు నెలల్లో బాబా వంగ గురించి సెర్చ్ చేసినటువంటి వాళ్ళ సంఖ్య ఎక్కువగా ఉంది బల్గేరియాకి సంబంధించినటువంటి ఆవిడ చాలా క్లియర్గా భవిష్యత్తుని చెప్తున్నారు అంతర్జాతీయంగా అనేది జనరల్గా మనకి ఉగాది టు ఉగాది ఉంటుంది తెలుగు సంవత్సరం తెలుగు రాష్ట్రాలకి కానీ ప్రపంచానికి ఏంటంటే క్యాలెండర్ టు క్యాలెండర్ ఆంగ్ల క్యాలెండర్ అందుకే రెండు వేల ఇరవై ఐదు ఎలా ఉంటుంది అని చెప్పి ఆవిడ చెప్పారు రెండు వేల ఇరవై ఆరు ఇంకా భయం భయంకరంగా ఉంటుంది రెండు వేల ఇరవై ఐదు కంటే రెండు వేల ఇరవై ఆరు ఇంకా భయంకరంగా ఉంటుంది అని చెప్పి చెప్తున్నారు రెండు వేల ఇరవై ఐదులో ట్రంప్ అధ్యక్షుడిగా అమెరికాకి అయిన తర్వాత ప్రపంచంలో జరుగుతున్న పరిణామాలను మనం చూసాం అంతకంటే భయంకరమైనటువంటి పరిణామాలు రెండు వేల ఇరవై ఆరులో మనం చూడబోతున్నాం అని చెప్పి బాబా వంగా చెప్తూ ఉన్నారు వాటిలో ప్రధానంగా ఆర్థిక సంక్షోభం ఉద్యోగాలు భారీగా పోవడం బయో వెపన్స్ రావడం వరల్డ్ వార్ రావడం ఇవన్నీ కూడా ప్రధానమైనటువంటి అంశాలు చెప్తున్నటువంటి క్రమంలో బంగారం రేటు మాత్రం అందుకోలేని విధంగా పెరుగుతుందని చెప్పి బాబా వంగ చెప్తున్నటువంటి జోష్యం మరి ఆవిడ చెప్పిన గతంలో అయితే కరెక్ట్ అయ్యాయి మరి రెండు వేల ఇరవై ఆరులో ఆవిడ ఏదైతే చెప్పారో జోష్యం అది కనుక యాజ్జ్గా వస్తే ప్రపంచం ఉండదు మాలవాళి కూడా ఉండదు కాకపోతే మరో ప్రపంచంతో ఈ ప్రపంచం లింక్అప్ అవుతుందట ఆవిడ చెప్పింది దాని ప్రకారం మానవాళి గ్రహాంతర వాసులతో సంబంధాలు పెట్టుకుంటారని చెప్పి ఆవిడ చెప్పారు మరి అది ఒక అద్భుతం అది ఎలా జరగబోతుంది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అదుపు తప్పుతుంది అని చెప్పి చెప్తున్నారు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అదుపు తప్పి ఎలా మానవాళిని మరో మార్గంలో తీసుకెళ్తుంది అనేది మనం చూడాలి థ్యాంక్ యూ